Triple R block buster కావడంతో ఎన్టీఆర్ పాన్ వరల్డ్ ఇమేజ్ ని సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. తన తర్వాతి ప్రాజెక్టులను రేంజ్ తగ్గకుండా చూసుకునేందుకు పక్కా ప్లానింగ్ తో ఉన్నాడు ఎన్టీఆర్ అంటున్నారు fans. Bimbisara movie pre release event లో పాల్గొన్న ఎన్టీఆర్ నుంచి ఎన్టీఆర్ థర్టీ అప్డేట్స్ ని ఆశించారు ఫ్యాన్స్. ఎన్టీఆర్ ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోవడంతో డీలా పడ్డారు. అంతేకాదు, ఎన్టీఆర్ లుక్ విషయంలోనూ ఎంతో డిసప్పాయింట్ అయ్యారు ఫ్యాన్స్. ఆచార్య డిజాస్టర్ కావటానికి కథ, కథనాలు పేలవంగా ఉండటం, దర్శకత్వ మెళకువలు లేకపోవటం ప్రధాన కారణాలుగా చెప్తున్నారు విశ్లేషకులు. దాంతో ఎన్టీఆర్ థర్టీ కథ, కథనాల్ని మెరుగుపరచడానికి కొరటాల శివ మరింత సమయాన్ని కోరాడని తెలుస్తోంది. కథ పూర్తిగా ఓకే అయితే ఆ కథలోని క్యారెక్టర్కి అనుగుణంగా బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కి రెడీగా ఉన్నాడట ఎన్టీఆర్. ఈలోపు సంగీతంపై ఫోకస్ పెట్టాలని నిర్ణయించారట నిర్మాత, దర్శకులు. దాంతో అనిరుధ్ రవిచందర్ని ఎన్టీఆర్ థర్టీకి మ్యూజిక్ డైరెక్టర్గా ఎంపిక చేశారు. ఎన్టీఆర్ థర్టీ లాంచ్ సందర్భంగా అతను కంపోజ్ చేసిన చిన్న ప్రోమోలోని బీజీఎం ఎంతో ఆసక్తిదాయకంగా ఉంది. ఎన్టీఆర్ థర్టీలోని సాంగ్స్ ని డిఫరెంట్ గా స్వరపరచడానికి ట్రై చేస్తున్నాడట అనిరుద్. అంతేకాదు, బీజీఎం ని నెవర్ బిఫోర్ అనే రేంజ్ లో యూనిక్ గా ఉండాలని అనిరుద్ ని కోరాడట ఎన్టీఆర్. దాంతో ఎన్టీఆర్ థర్టీని మ్యూజికల్ వండర్ గా తీర్చిదిద్దటానికి తన టీంతో కలిసి రంగంలోకి దిగాడు అనిరుద్ అని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది.